నీవంటే జిలేబీ తెస్తావు, జిలేబీ తర్వాత రొయ్యలు తింటావు, అవన్నీ తింటావు కాబట్టి
అవునా?
సగం తెచ్చి సగం తెచ్చి ఇస్తావు బిడ్డకు.
నువ్వంటేనే ఇష్టం నాన్న.
రొయ్యలు తినవు. దేవతలకు అమృతము తాగిన వారికి అవి ఉండయమ్మా.
అవి అరగాయి.
అమృతమేమో అందరు ముంగట తాగుతారు, సాటికేమో పచ్చి రొయ్యలు తింటారు.
ఏ లేదు, అవి అరగాయి అరగాయి.
సురానగా సురతి 30 కోట్ల దేవతలైన అమృతము తాగిన వారికి మరణం ఉండదు.
అవు
వాళ్ళు
ద్వేషం ఉండదు.
రేషమంటే కొట్లాడుతుంటాది, యుద్ధమంటే సిద్ధపడతాము.
అవు
ఎక్కడైనా అసురుడు అగపడినా వానితో యుద్ధము చేసి అసురుడిని చంపేలాగా వదలము
అవు
అవును నాన్న,
మేము.
అవు
నాది కూడా అదే రేషం.
అంతే కదా అమ్మా. ఈ వాటి రోజులో ఈ దేవేంద్ర సభలో నేను ఉండగా సురతి 30 కోట్ల దేవతలు వచ్చినారు.
అవును.
అనేకమైన ఆటలు పాటలతో ఆరంభంతో ఉండగా నాయన అనుకుంటూ వచ్చినారు.
అవును.
ఏమి పాని నీకు కలిగినా నా దేవలంబా, మదిల కలిగిన మాటలేమిటి నాతోటి తలా చెప్పుమా. ఏమి మాట కలిగి వస్తివో నా ముద్దులమ్మా. అమ్మా, సభలక్షల జనములో ఎలాంటి మనవి కలిగి వచ్చావు
ఎలాంటి మనవి అంటే, ఈ రోజు నీ నోట ఆజ్ఞ ఇస్తే మరి పూల వనంతరం వెళ్ళిపోయి ఆటలు ఆడుకొని పాటలు పాడుకొని అక్కడ కాస్త సేపు ఉండి వస్తానని అదే నా కోరిక.
నాతో చెప్పండి అమ్మా. ఆహా, అమ్మాయి వయసు సెలవించావు.
అవునవును,
పుష్పాలంటే చాలా ఇష్టం వారు.
ఇష్టం నాన్నగారు.
పుష్పవనానికి వెళ్ళి ఆ ఏడుగురు చెలికత్తెలతో నాతో పంపిస్తే చెలికత్తెలు తోలుకొని పుష్పవనానికి వెళ్ళి ఆటలు పాటలు పాడుకొని కోరినవని పుష్పాలు కోసుకొని ఈ జడలో ధరించుకొని వస్తానంటున్నావు.
అవును అవును నాన్నగారు.
అటులైన పర్వాలేదు పోయి రావే బంగారు తల్లి, అటు పోయి రావే బంగారు తల్లి, దేవాలా నీవు వెళ్ళి లాభము మరలి రావా.
ఆహా,
సేబాన వెళ్ళి లాభం నా ఏడుగురు చెలికెత్తలున్నారు.
అలాగే
ఒంటరిగా ఏనాడికి వెళ్ళకు బిడ్డ.
వెళ్ళరు నాన్నగారు.
పగవారున్నారు.
ఆహా,
అసురులంటే నాకు ఎంతో భయము.
అవును,
అసురులు ఏ వరము పడతారో, శివుణ్ణి ఏ వరము గమని మెప్పిస్తారో, శివుడేమో వరములు విచ్చుడు, నారాయణుడైన అవతారం ఎత్తి అసురుల చంపటము,
ఆహా, అవునవును,
నా సింహాసనానికి ఏ అసురుడు వనిగా శిక్ష పెడతాడు అని నాకు బాధగా ఉన్నదమ్మా.
ఆహా, అలాగే నాన్న, జాగ్రత్తగా వెళ్తాను కదా.
జాగ్రత్త. చెలికెత్తెలతో కూడి అందముగా నాట్యము వడిగా వాడే నీ చెలికెత్తెలు తీసుకొని పుష్పవనానికి వెళ్ళి ఆటలు పాటలకు వాడుకొని మీరు కోరిన పుష్పాలు ధరించరండి.
ఆహా, ఆహా, అలాగే నాన్నగారు. మరి మా తండ్రి నాకు ఆజ్ఞ ఇచ్చినాడు, మరి ఎలా వెళ్ళిపోతున్నాము? అమ్మా చెరీమణి, ఎక్కడున్నావు తల్లి?
సెలిమని.
ఓ అక్కమ్మ సుక్కమ్మ రాధమ్మ, ఓ అలుగుల్ల సందమామ రాండమ్మ. ఓ అక్కమ్మ సుక్కమ్మ రాండమ్మ, ఓ అలుగుల్ల సందమామ రాండమ్మ. ఓ తల్లి
ఏంది?
చెలిమణి, అనసూర్య,
నా పేరు అది కానే కాదు.
ఏం పేరు మరి?
దేవిశాలిని కావచ్చు, విజయశాంత.
ఏ కాదక్క, నా పేరు ఊరవిష్క.
ఊర్వశ.
ఓహో ఊర్వశి, మరి ఊరవిష అంటున్నా.
మా చిన్న చెల్లె పేరేమో ఊరపోసి, మా పెద్దక్క పేరేమో బతిపోసి,
నీ పేరు?
నా పేరు ఊరవిష్క.
అందరు పోసుడేనా ఇక?
మరి అంతే. ఎక్కడికి పోదామా?
ఈరోజు మా తండ్రి మరి పూలవనంతరం వెళ్ళి వస్తానంటే ఆజ్ఞ ఇచ్చినాడు.
నేను మీ ముఖం చూడ, నేను ఆడోళ్ళ ముఖం చూడవా?
ఎందుకు
నేను మగవాళ్ళ ముఖం అది చూస్తా.
ఎవరి పక్క మన రవ్వల్ల లేడు ఇక్కడ.
నువ్వు ఆడదానివా గాడిదివా?
రవి ఏడ కూర్చున్నాడు?
నువ్వు ఆడదానివి కాదా?
నేను లేడీస్ని.
అరే లేడీస్ అంటే ఆడవారంటే ఒకటే కదా.
ఒక్కటేనా?
అవును, మర్చిపోయినా విన్నాళ్ళు.
నాకు తెలియదు. నేను ఆడవారిని చూస్తే భయపడతావు, మగవారి సాయితకైతే పోతా ఎక్కడికైనా.
అవునా?
సావగొట్టేది.
ఇప్పుడు ఏడికి పోదాం? మగోళ్ళు ఉన్న చోటుకు పోదాం, ఆడవాళ్ళు ఉన్న చోటుకు పోదాం,
ఆహా, ఆడవారు మగవారు ఉండరు, ఆడవారు ఉన్న చోటుకే వెళ్ళాలి.
అంతేనా?
అవును, పోదాం, వస్తావా?
పావా పోదాం పా.
మరి ఇలా వెళ్ళిపోతున్నాము. ఆహా, అల్లల్ల నేరాడి హల్లో నేరాడి అల్లలో అల్లో నేరాడి నిర్మలో నిర్మల
అల్లల్లో
ఎలా ఆడుకుంటా పాడుకుంటా మీ వచ్చేదానా.
అల్లలో అల్లోని రాణి నిర్మలో నిర్మలో
ఆహా, పూల వనంగా మీ వచ్చేదానా. అల్లలో అల్లోనే రాడి నిర్మలో నిర్మలో.
నిర్మలో నిర్మలో
ఈ సరస్సు పక్కన సన్నజాజి తోట ఎంత అందంగా ఉన్నది తెలుసా నీకు?
ఎలా ఉన్నది?
ఓ మస్తున్నా మా అబ్బ, నా మొగని పూసుడు సూపర్ ఉన్నది ఇక్కడ. నా మొగంది, నా మొగంది,
అది మొగిలి పువ్వు, మొగిలి మొగిలి పుష్పము.
మొగిలి పుష్పము.
నా లంచ పూసుడే అవ్వా, నా లంచ పువ్వే.
నువ్వు ఆడదంతగా మాట్లాడతలేవు, లేడీస్ లెక్క మాట్లాడతావు, గాడి లెక్క మాట్లాడతాను.
నరంజ పుష్పం.
అది నా లంచ పువ్వు కదా మరి.
అది నరంజ పుష్పం అంటారు, దాని పేరు మీకు తెలియదు కదా.
ఓ అవ్వగా గుద్దబంతి పూలు ముద్దుగున్నాయో.
అవి ముద్దబంతి పువ్వులు అంటారు. మనం ఆటలు ఆడుకున్నాము, పాటలు పాడుకున్న తర్వాత ఈ పుష్పాలను కోసుకొని మా తల్లి వద్దకు వెళదామిగా.
సరే అవ్వా.
ఆహా, పాటలు.
ఆహా, ఆడుదామిక ఆటలు చెలి పాడుదామిక పాటలు. ఆహా, ఆడుదామిక పాటలు చెలి పాడుదామిక పాటలు.
ఆడుదామిగా ఆటలు పాడుదామిగా పాటలు.
మల్లెలు మల్లెలు మంచి చామంతులు.
మల్లెలు మల్లెలు మంచి
ఆహా, మల్లెలు మల్లెలు మంచి చామంతులు.
మల్లెలు మల్లెలు మంచి
ఆహా, జల్లు జల్లునే జల్లుదామంటూ ఆడుదామిక ఆటలు.
ఆటలు పాడుదామిగా పాటలు, ఆడుదామిగా ఆటలు పాడుదామిగా పాటలు,
ఆహా, ఆడుదామిక ఆటలు చెలి పాడుదామిక పాటలు.
ఆడుదామిగా ఆటలు పాడుదామిగా పాటలు.
పువ్వులన్నీ కోసుకున్నాము కానీ కొన్ని ఫలములు కోసుకోవాలి కదా మనం.
పలవులు కూడా కోసుకుందామా?
అవునవును.
అమ్మా నాకు కూడా ఆకలి అవుతుంది అవ్వా, నేను కూడా తిందామని ఉండదు పలవులు.
ఆ. ఇసముట్టి
నీ డొక్క బిల్లతల్లి డొక్క.
అయ్యాడి 3 రోజుల నేను భోజన కావా. నేను ఉపవాసం ఉన్నా. ఇవాళ ఒక్క పొద్దు తిరుగుతా ఇక.
అబ్బో ఒక్క పొద్దు.
ఒక్క పొద్దు ఇస్తాను.
ఒక్క పొద్దు తిరుగుతా.
ఆ.
పళ్ళు ఫలంగా పోతావా?
ఫలములు మంచి మంచి ఫలములు చూపెట్టావా?
చూపెడతా. ఆహా, ఏడికరంబ వెలక ఫలంబులు. ఆహా, ఏడికరంబ వెలక ఫలంబులు. ఆహా, మేడి పచ్చ కర్పూర ఫలంబులు. ఆహా, దాదిక నిమ్మ జామ ఫలములు. ఆహా, దాదిక నిమ్మ జామ ఫలములు. ఆహా, దంతియాలో ఈ వనమంతా సంతసమ్మని పిలిచేనే, దంతియాలో ఈ వనమంతా. ఆహా, సంతసమ్మని పిలిచేనే దంతియాలో ఈ వనమంతా. ఆహా, రాజా గాడిదవానే వస్త్రములు ఆగవారం చేస్తున్నావు.
ఏ లేకపోతే అవా పింజాబ్ చేసుకుంటే ఏ రంగు ఉండేది, కాళ్ళ పడుతుంది నడుస్తా అంటే దీంతో ఏం కొడతావా నాకు?
కట్టే విధానం తెలియకుండా కానీ ఏతులు కొడతావు.
ఏదో ఏదో కొత్తగా వనం పోతా అంటే పూల వనంతరం పోదామంటే కడితి నాకు కట్టరా ఎప్పటికీ పింజాబ్ చేసుకుని అందంగా స్టైల్గా పోతా అంటే మంచిగా ఉండేది.
కాస్తసేపు మన అలసట తీర్చుకుందాము. ఈ మర్రి వృక్షం కిందనే కూర్చున్నాము.
నేను ఇక్కడ చింతఫలం తింటావా? నేను గుళ్ళ చింతకాయలు తింటా చాలా రోజులే.
ఎన్నో నెల నీకు మరి? ఎన్నో నెల నీకు?
18వ నెల,
ఏంటిది? రెండో నెల మూడో నెలలో చింతకాయలు మామిడికాయలు తింటాడు కానీ ఈ 18 నెలల దాకా నువ్వు ఏం తినకుంటున్నావా?
18వ నెల. అరే 18 నెల ఐసు వచ్చింది, నేను చింతకాయలు నుంచి ఏ రోగమే నాకు?
ఓహో, 18 సంవత్సరాల వయసు వచ్చిందా?
అంటే ఇప్పుడు నువ్వు ఎడ తప్పిన అనుకుంటావే? తప్పలేదావా?
నెల నెల తప్పినావంటానా?
మాకు మొగడే లేడు మేట.